సినిమా వేదిక టీసీయు పిలుపు మేరకి తెలంగాణ సినిమా గురించి చర్చించడానికి వచ్చిన మీ అందరికీ కూడా తెలంగాణ సినిమా వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి రావడానికి రకరకాల అభిప్రాయాలు ఒక 4-5 రోజుల నుంచి సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నాం. మన తెలంగాణ మన సినిమా చర్చా వేదిక, అసలు తెలంగాణ సినిమా భవిష్యత్తు ఏంది, దిశానిర్దేశం ఏందనే దాని మీద మాట్లాడడానికి తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. ఈ తెలంగాణ సినిమా వేదిక ఎందుకు ఏర్పడింది, దానికి గల కారణాలు ఏంటి, మాకున్న అర్హత ఏంటి అని దానికి సంబంధించి కో కన్వీనర్ మోహన్ బైరాగ్ అన్న ఇంతకుముందే మీకు చెప్పిండు. అయితే అన్నిటికంటే పెద్ద అర్హత ఈ తెలంగాణలో పుట్టినందుకు, ఈ తెలంగాణలో జీవిస్తున్నందుకు, ఈ తెలంగాణలో ఒక మనిషిగా ఆలోచిస్తున్నందుకు సినిమా గురించి ఆలోచిస్తున్నాం. ఇవాళ తెలంగాణ 11 సంవత్సరాల కాలంలో స్వరాష్ట్రంలో తెలంగాణ సినిమా రంగం గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. 11 ఏళ్ల కాలంలో స్వరాష్ట్రంలో ఇవాళ తెలంగాణ సినిమా రంగం దాని స్థితిగతులు ఏంటి, ఆ తెలంగాణ సినిమా రంగం ఎదుగు బొదుగు లేకుండా ఎందుకు ఉందనేదే ఇక్కడ ప్రధానమైన చర్చ. కాబట్టి ఆ చర్చని మనం 10 మందితో నిర్వహిస్తున్నామా, 20 మందితో నిర్వహిస్తున్నామా, ఎంతమంది వచ్చిండ్రు అనేది కాదు సమస్య. కానీ మన లక్ష్యం ఏంటి, మన భావజాలం ఏంటి, మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడబోతున్నాం అనేదే ముఖ్యం. ఇవాళ ఒక 10-20 మందితోటే మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మన ఆశయం, మన లక్ష్యం గొప్పదైనప్పుడు అది విస్తృతంగా, అది మొత్తం తెలంగాణ సినీ రంగంలో అది ఒక ప్రకంపనలు సృష్టించే విధంగానే మేము ముందుకు వచ్చినాం అనే విషయాన్ని ఈ సందర్భంగా సినిమా వేదిక నుంచి మేము స్పష్టం చేయదలిచినాం. అయితే చాలా విషయాల్ని మేము పరిశీలన చేసినాం. 11 ఏళ్ల ఈ తెలంగాణ స్వరాష్ట్రంలో ఇప్పటికీ తెలంగాణ సినిమా రంగం మీద ఆంధ్ర సినీ పెద్దల ఆధిపత్యం కొనసాగుతుందా లేదా? ఇప్పటికీ కొద్ది మంది చేతిలో తెలంగాణ థియేటర్లు బంధించబడి ఉన్నాయా లేవా? కోటి 2 కోట్లతోటి సినిమాలు తీసి అవకాశాలు లేక, థియేటర్లు లేక, ఇవాళ ఫైనాన్స్లు కట్టలేక, సినిమాలు ఆడలేక తెలంగాణ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమా కాదా? ఇవాళ 11 ఏళ్ల ఈ తెలంగాణ స్వరాష్ట్రంలో ఒక బొమ్మకే తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఉన్నది తప్ప అది కోరలు లేని ఫిలిం ఛాంబరు, పనికిరాని ఫిలిం ఛాంబరు, అది బాతకాని ఫిలిం ఛాంబర్గా మిగిలిందా లేదా?
అదే కాకుండా 11 ఏళ్ల తెలంగాణ స్వరాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, స్వేచ్ఛ, సమానత్వం, సంస్కృతి, సాంప్రదాయాలని మనం తెగించి కొట్లాడినాం, గజ్జగట్టినాం, గలమెత్తినాం, పోరాడినాం, రాళ్ళు రువినాం, జైలుకు పోయినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, తూటాల దెబ్బలు తిన్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఈ 11 సంవత్సరాల ఈ స్వరాష్ట్రంలో మన పాలక వర్గాలు సినిమా రంగాన్ని అనేది ఒక వ్యాపార రంగంగా చూస్తున్నాయా లేవా? ఇవాళ మన తెలంగాణ సినిమా రంగం మీద ఆంధ్ర ఆధిపత్యం నడుస్తున్న ఈ సమయంలో కూడా అటు కేసీఆర్ కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ పట్టించుకొని మాట వాస్తవమా కాదా? అలా చాలా సమస్యలు ఉన్నాయి. లక్షలాది మంది, వేలాది మంది ఈ తెలంగాణలో పుట్టి కళారంగాన్ని నమ్ముకొని, నటనను నమ్ముకొని, ఫిలిం పెద్ద పెద్ద యూనివర్సిటీలో కూడా నేర్చుకొని తెలంగాణ ఫిలిం నగర్లో లేకపోతే శ్రీకృష్ణ నగర్లో ఇవాళ రోడ్ల వెంబడి తిరుగుతున్న మాట వాస్తవం కాదా? ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది తెలంగాణలో? ఇవాళ మొత్తం 11 ఏళ్ల కాలంలో ఆస్తుల పంపకాలు, ఆస్తుల విభజన జరిగింది రంగం ఏదైతే ఉందంటే అది సినిమా రంగమే. అది ఇప్పటికి కూడా మన పాలక వర్గాలు ఎందుకు మాట్లాడట్లేదంటే వాళ్ళకున్న సంబంధాలు, వాళ్ళకున్న రాజకీయ అవసరాలు, రాజకీయ సంబంధాలు తప్ప మరొకటి కాదు. అందుకనే ఇలాంటి సమయంలో తెలంగాణ సినిమా వేదికని ఏర్పాటు చేసినాం. మా లక్ష్యం, మా గమ్యం, మా ఆశయం ఒకటే. ఇవాళ తెలంగాణ సినీ రంగాన్ని సపరేట్గా విభజన చేయండి. చేసినాం కదా, తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఉంది కదా. తెలంగాణ ఫిలిం ఛాంబర్లో పోతే ఏం జరుగుతుంది? తెలంగాణ ఫిలిం ఛాంబర్లో పోతే ఆంధ్ర ఫిలిం ఛాంబర్లో టైటిల్ ఉందా లేదా వెరిఫికేషన్ చేసి మీకు టైటిల్ ఇస్తామనే ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఈ తెలంగాణలో ఎందుకుంది? అందుకనే దాంతోపాటు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా గద్దర్ ఫిలిం అవార్డును ప్రకటించింది. గద్దర్ ఫిలిం అవార్డు 124 సినిమాలు నామినేట్ అయినాయి. దాంట్లో ఆంధ్ర సినిమాలు, తెలంగాణ సినిమాలు కూడా ఉన్నాయి. అయితే మేము ఒకటే చెప్పదలిచినాం, ఒక మైక్ టైసన్ కున్ను బక్క రైతుకు పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? మైక్ టైసనే గెలుస్తాడు. ఆంధ్ర సినిమాలకును తెలంగాణ సినిమాలకి పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? ఆంధ్ర సినిమాలే గెలుస్తాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సినిమాల్ని ప్రోత్సహించవలసిన ఆ గద్దర్ అవార్డుని ఇవాళ ఆంధ్ర సినిమాలు ఎత్తుకుపోతాయా లేవా? ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి. నువ్వు తెలంగాణ సినిమాల్ని ప్రోత్సహించవలసింది, అవార్డు ఇవ్వాల్సింది పోయి ఇలా ఆంధ్ర సినిమాల్ని కూడా నామినేట్ చేయడం అంటే దాన్ని ఏంది? గద్దరు తెలంగాణలో గలమెత్తిండు, గజ్జగట్టిండు, గొంతెత్తిండు, స్వరాష్ట్రంలో పాలన కావాలన్నాడు, సంస్కృతి సాంప్రదాయాల రక్షణలో పెద్దపీటేసిండు. తెలంగాణ ఉద్యమ కాలంలో మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని అడుగు అడుగున వ్యతిరేకించిండు, అడుగు అడుగున అవమానపరిచిండు. ఇలాంటి సమయంలో అవమానపరిచిన వాళ్ళందరికీ కూడా నువ్వు సినిమా అవార్డులు ఇస్తామంటే ఇది ఎట్లా సరైంది అని మేము ఈ సందర్భంగా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఆంధ్ర సినిమాలు ఏంటి, తెలంగాణ సినిమాలు ఏంటి, ఎట్లా విభజిస్తారు? విభజించేయమంటున్నాం. ప్రభుత్వం ఒక కమిటీని ఏమంటున్నాం, ఆంధ్ర సినిమాలేందో తెలంగాణ సినిమాలేందో ఒక కమిటీని వేసి ఆ తర్వాత తెలంగాణ సినిమాలకి అవార్డు ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది ఏంటంటే హక్కుల కోసం కొట్లాడినాం, రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా మళ్ళీ హక్కుల కోసం కొట్లాడడం ఏంటి? మళ్ళీ మా ఆధిపత్యం మారే, మా వద్దురా, మా సినిమా మీద నీ ఆధిపత్యం వద్దు, నీ పెత్తనం వద్దు అని మళ్ళీ కొట్లాడటం ఏంటి? ఆ స్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఈ సందర్భంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. థియేటర్లు ఎవరి చేతిలో ఉన్నాయి? కొద్ది మంది చేతిలో థియేటర్లు ఉన్నాయి. మన సినిమాలు ఆడే పరిస్థితి ఉన్నదా? థియేటర్ల మాఫియా కొనసాగుతూ ఉంది. దిల్ రాజు ఉన్నాడు తెలంగాణ నుంచి పెద్ద ప్రొడ్యూసర్, కానీ ఏం జరుగుతుంది? ఆయన పక్కా పక్కా ఆంధ్ర మనిషి, ఆంధ్ర ఆలోచనలు తప్ప తెలంగాణ గురించి ఆయన మాట్లాడు, తెలంగాణ గురించి ఆయన పట్టించుకోడు, తెలంగాణ సినిమాల గురించి ఆయన సంబంధం లేదు. కాబట్టి ఇలాంటి సిచ్యుయేషన్లో మన తెలంగాణ చిత్ర పరిశ్రమ ఉంది. అందుకని ఇవాళ మన పోరాటం, ఇలా తెలంగాణ సినిమా వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మనం పోరాడవలసిన కొన్ని విషయాలు కూడా దానికి సంబంధించిందంటే, ప్రధానంగా తెలంగాణలో 100 ఎకరాలలో ఒక ఫిలిం సిటీని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా తెలంగాణలో ఒక సమగ్రమైన సినిమా పాలసీని ఏర్పాటు చేయాలి. మిగతా రాష్ట్రాలలో సినిమా పాలసీని ఏర్పాటు చేసిండ్రు, అక్కడ సబ్సిడీలు ఇస్తున్నారు, అక్కడ రాయితీలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు. అందుకనే ప్రధానంగా ఇక్కడ తెలంగాణలో ఇలా వస్తున్న కొత్త డైరెక్టర్లు కానీ కొత్త ప్రొడ్యూసర్లు కానీ సినిమాలు తీస్తే సబ్సిడీస్ ఇవ్వాలి, తర్వాత లొకేషన్స్లో కూడా కొన్ని రాయితీలు ఇవ్వాలి. అలాగే మన తెలంగాణలో మన థియేటర్లలో కూడా మన సినిమాలకే మొదటి అవకాశం ఇవ్వాలి తప్ప ఇవాళ 100, 200 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లతో సినిమాలు తీసే వాటికి అవకాశాలు ఇవ్వకూడదు అనేది మనం ప్రధానంగా ఈ సినిమా వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 11 ఏళ్ల కాలంలో మన మీద చాలా ఆజమాయిషి ఉన్నది, పెత్తనం ఉన్నది. ఇవాళ ఫిలిం సొసైటీకి సంబంధించి కూడా మొత్తం వాళ్ళే నిండిపోయినారు, అవకాశాలు కూడా వాళ్ళకే ఉన్నాయి. ఇవాళ ఫిలిమ్స్ అవార్డ్స్ కూడా వాళ్ళే నిర్వహిస్తున్నారు. FMC award, Santosham award, TANA award, ATA award, మొత్తం అవార్డ్స్ అన్ని కూడా వాళ్ళే నిర్వహిస్తున్నారు. తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఏం చేస్తున్నది అని కూడా మనకి ఇక్కడ క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే తెలంగాణ ఫిలిం ఛాంబర్ అనేది నామకే వాస్తు ఏర్పాటు చేసిండ్రు. తెలంగాణ ఫిలిం ఛాంబర్కి అనేది కోరలు లేదు, పవర్స్ లేవు, అది ఎలాంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదు. ఎక్కడైనా సినిమాలకు సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు డైరెక్టర్ల మధ్య లేదా ప్రొడ్యూసర్ల మధ్య లేదా వస్తున్న నటీనటుల మధ్య ఏదైనా సమస్య వస్తే, అన్యాయం జరిగితే ఇలా మన తెలంగాణ గురించి మాట్లాడే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఒక వేదిక, ఒక సంస్థగా లేదు. ఇది స్పష్టం. ఎందుకంటే కొన్ని ఉన్నాయి, కొంతమంది తెలంగాణ ఫిలిం ఛాంబర్స్ కొంతమంది పెట్టుకున్నారు, తెలంగాణ సంఘాల్ని కొంతమంది పెట్టుకున్నారు, తెలంగాణ సినిమాలు కూడా కొంతమంది సినిమా సంఘాల్ని కూడా కొంతమంది స్థాపించుకున్నారు. కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ. అయితే మనలో ఒకరిద్దరు ఇంతకుముందు మాట్లాడినప్పుడు తెలంగాణ సినిమా రంగానికి సంబంధించిన సంస్థలు ఉన్నాయి, కానీ ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి, కొంతమేరకే అవి పనిచేసినాయి. ఆ తర్వాత ఏమైంది? అది అవకాశాలు కావచ్చు, అవార్డులు కావచ్చు, రివార్డులు కావచ్చు, ప్రభుత్వాల నుంచి తాయిలాలు కావచ్చు తీసుకున్నారు, ఉన్నారు. అంతే తప్ప ఈ తెలంగాణ సినిమా రంగాన్ని కాపాడుకుందామనే లక్ష్యంతో ముందుకు వస్తున్న సంస్థ అయితే మన కళ్ళ ముందు ఎవ్వరూ లేరు, ఒక్కటి కూడా లేదు అనేది చాలా స్పష్టం. అందుకనే మేము తెలంగాణ ఆ సినిమా వేదికను ఈ లక్ష్యంతో ఏర్పాటు చేసినాం. ఈ సమావేశానికి సంబంధించి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినాం. తర్వాత పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లను, డైరెక్టర్లను, తెలంగాణ వాళ్ళను కూడా ఆహ్వానించినాం. వాళ్ళంతా కూడా మాట్లాడేది ఏంటంటే, వస్తాం చూద్దాం చేద్దాం అన్నారు. వస్తాం చూద్దాం చేద్దాం అనేది 11 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ వాళ్ళు ఎందుకు ఇవాళ పెద్ద పెద్ద డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు మన తెలంగాణకు సంబంధించిన అతి కొద్ది మంది కూడా ఇలాంటి సమావేశాలకి రాలేకపోతున్నారు, ధైర్యం ఇవ్వలేకపోతున్నారు, సపోర్ట్ చేయలేకపోతున్నారు అనే విషయాన్ని ఆలోచించినప్పుడు వాళ్ళకుండే సినిమా సంబంధాలు, వ్యాపార సంబంధాలు, రాజకీయ సంబంధాలు వాళ్ళని ఇక్కడ వరకు రాకుండా చేసి ఉండొచ్చు. కానీ ఇవాళ 20 మంది 30 మందితోటే ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉండొచ్చు. కానీ వాళ్ళ పీటల్ని కదిలిస్తాం, వాళ్ళ కుర్చీల్ని కదిలిస్తాం తెలంగాణ సినిమా వేదిక నుంచి. ఈ తెలంగాణ గడ్డ మీద నువ్వు పుట్టినప్పుడు, ఈ తెలంగాణ గడ్డ మీద నువ్వు కళారంగాన్ని నమ్ముకొని పనిచేస్తున్నప్పుడు నువ్వు వేల మందికి, వందల మందికి భరోసా అవసరం ఉంది. ఈ సినీ రంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీకుంది. అందుకని ఆలోచించమని పెద్ద ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, దిల్ రాజు లాంటి వాళ్ళకి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రాకపోతే మిమ్మల్ని రప్పిస్తాం ఖచ్చితంగా. ఇలా తెలంగాణ సినిమాలు, తెలంగాణ డైరెక్టర్లు, తెలంగాణ ప్రొడ్యూసర్లు చితికిపోయి ఉన్నారు, ఆవేశంతో రగిలిపోతా ఉన్నారు. సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడ చెప్పుకోవాలనో అర్థం కాని స్థితి, ఒక శూన్యం ఇవాళ తెలంగాణ సినీ రంగంలో ఏర్పడింది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ సినిమా వేదిక మేము ఏదైతే ఇంతకుముందు ప్రకటించినామో ఆ లక్ష్యం అనుగుణంగా మేము ఖచ్చితంగా పనిచేస్తాం. ఇది ఈ లక్ష్యాన్ని ముందు తీసుకుపోయే క్రమంలో అందరినీ కలుపుకుపోతాం, అన్ని సంఘాలని కూడా కలుపుకుపోతాం. మేము డిసెంబర్ ఈ నెల 3వ తారీఖు నాడు బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్లో తెలంగాణ సినిమా వేదికని ఏర్పాటు చేసినప్పుడు మా లక్ష్యాల్ని, మా ఆశయాల్ని మేము చాలా స్పష్టంగా ప్రకటించినాం. కొంతమంది అన్నారు మీకేం అనుభవం ఉందని, కొంతమంది అన్నారు మీరేం రాసిందని, కొంతమంది అన్నారు మీరేం సినిమాలు తీసిరని. మేము అంటున్నాం, ఇంతకుముందే బైరాగన్న ప్రకటించిండు, అనుభవాల్ని తీసుకుంటాం. చాలా మంది సీనియర్ కళాకారులు ఉన్నారు, నటీనటులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలను తీసుకున్నాం. నిస్వార్థంగా, నిక్కసంగా ముందుకొస్తున్నాం, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పనిచేస్తున్న క్రమంలో అనుభవాలు వస్తుంటాయి. అనుభవాలను తీసుకొని ఇంకా తెలంగాణ సినిమా రంగాన్ని ముందుకెట్లా తీసుకుపోవాలో ఆలోచిస్తాం. ఇవాళ తెలంగాణ సినిమా రంగంలో దాదాపు కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు దిక్కుమొక్కు లేకుండా ఉన్నారు. ఫిష్ అకౌంట్ లాంటి వాళ్ళకు ఇవాళ 2 కిడ్నీలు అయితే పట్టించుకునే పరిస్థితి లేదు. సీనియర్ కళాకారులను గౌరవించే పరిస్థితి లేదు. సీనియర్ కళాకారులకు ఐడెంటిటీ కార్డు లేవు. సీనియర్ కళాకారులకు ఇవాళ హెల్త్ కార్డులు లేవు. ఇలా తెలంగాణ సినిమా రంగంలో పనిచేస్తూ కొంతకాలం ఆ తర్వాత అవకాశాలు లేక ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళు, తిండి లేకుండా ఉన్న వాళ్ళు వేల మంది ఉన్నారు. ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఈ తెలంగాణలో ఎందుకుంది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కాబట్టి ప్రభుత్వాల మీద కొట్లాడే పోరాటాలు చేస్తూనే మరొక వైపు మన మీద ఎవరైతే ఆధిపత్యం చేస్తా ఉన్నారో, మన సినిమా రంగాన్ని ఎవరైతే ఏలాలని చూస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఒక గుణపాఠంగా ఒక మహా ఉద్యమాన్ని కొనసాగించడానికి, ఆ ఉద్యమంలో అందరినీ కలుపుకొని పోవడానికి, 24 క్రాఫ్ట్స్ ని కలుపుకొని పోయి ఉద్యమాలు చేయడానికి తెలంగాణ సినిమా వేదిక ఇవాళ రెండో సమావేశాన్ని ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాల్ని కూడా మేము తీసుకోబోతున్నాం. అది కొద్ది మంది అయినా ఇంకా మనం విస్తృతం కావాల్సిన అవసరం ఉంది. ఇది ఇంకా ఇట్లాంటి మన వేదికని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వేదిక ఆధ్వర్యంలో మన సినిమా రంగాన్ని కాపాడుకోవడానికి ముందుకు పోతున్నాం అనే విషయాన్ని కూడా ఇంకా కొంతమందికి, డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి తెలియకపోవచ్చు. తెలియజేయడానికి మనం ప్రయత్నాలు చేద్దాం. రాని వాళ్ళని లేదా సమాచారం ఉండి రాకుండా ఉండే వాళ్ళని కూడా మళ్ళొక్కసారి కలుపుకొని దీన్ని సంఘటిత శక్తిగా మార్చుకొని ముందుకు పోవడానికి ఈ సినిమా వేదిక ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే దశలవారీ కార్యక్రమాన్ని కూడా కొనసాగించడానికి ముందుకొస్తున్నాం. ఇవాళ తెలంగాణలో కొంతమంది ఇంతకుముందు అన్నట్టుగా కొన్ని సంఘాలు వచ్చినాయి, పోతున్నాయి, వస్తాయి, పోతాయి కూడా కావచ్చు కూడా. కానీ ఆశయాన్ని కొనడం అనేది, లక్ష్యాన్ని కొనడం అనేది ఎవరి వల్ల కాదు. ఈ లక్ష్యాన్ని, ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికే మా సినిమా వేదిక ఏర్పాటైంది. మేము తాయిలాల కోసమో, అవార్డుల కోసమో, రివార్డుల కోసమో, అవకాశాల కోసమో దీన్ని ఏర్పాటు చేయలేదు అని ఒక చాలా స్పష్టంగా చెబుతా ఉన్నాం. దశల వారీగా మన భావాల్ని, మన ఆలోచనల్ని, మాకు తెలిసిన విషయాలు కొంతే, అనుభవించిన వాళ్ళు లేదా ఈ రంగాన్ని పట్టుకొని పనిచేస్తున్న వాళ్ళు, సీనియర్లు మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు చాలా విషయాలు మాకంటే బాగా మీకు తెలిసి ఉంటాయి, అనుభవించి ఉన్నారు. కాబట్టి మీ అనుభవాల్ని కూడా ఇక్కడ తీసుకొని భవిష్యత్ కార్యక్రమాన్ని ఎట్లా ముందుకు తీసుకోవాలనే దాంతో ఈ వేదికని, సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.